ధనాశ, ధనం మామూలుగా కాదు, ధనం సంపాదించడం మామూలు కాదు, ఆశ, అత్యాశ, ధనాశ దాని నుంచే ఉత్పన్నమవుతాయి. అది మనిషిని మోహంలో ముంచివేస్తుంది. భక్తి, దయ, జ్ఞానము, ప్రేమ వీటిని జనింపజేసేది విద్య. సో మనం దేనికి ఆప్ట్ చేస్తున్నామో మనం గుర్తుపెట్టుకోండి. కామము ధనాశ వైపు వెళుతున్నామా మనం? ప్రతి ఒక్క పని అయితే దీనికి ఒక చిన్న కథ చెప్పుకోవాలి.
ఆశ్రమానికి వచ్చిన తర్వాత
ఆ కథ మనం ఇవాళ ఒక 5 నిమిషాలు పడుతుంది ఆ కథ. ఆ కథ ఏంటంటే, అంటే ప్రతి పని మనము ఇది కామము ధనాశ వైపు వెళుతున్నదా, లేకపోతే అది మనని మంచి దయ, భక్తి, దయా, జ్ఞానము, ప్రేమ వీటి వైపు మరలిస్తుంది. అంటే మనం చేసే కర్మ ఎటువైపు తీసుకెళ్తోంది మనం అని ఒకసారి గుర్తించుకోవాలి. సరే, ఆ చిన్న కథ అదేంటంటే, ఒక పల్లెటూరు, మనలాంటి పల్లె, ఇప్పుడు మన ఊళ్ళు లాగానే ఆ పల్లెటూరులో ఒక చిన్న అదేంటి గొల్లవాడు ఉండేవాడు. అతనికి ఒక 4-5 పాడి ఆవులు తప్పితే వేరే ఆస్తి ఏం లేదు. అతను ఏం చేశాడంటే ఆ పాలు అమ్ముతూ, ఆ తర్వాత ఆ వెన్న ఆ నెయ్యి అమ్ముతూ బతికేవాడు. అంతకంటే అతనికి ఏమీ వేరే ఆధారం లేదు. సరే, అక్కడ పక్కన దగ్గరలో ఉన్నటువంటి ఒక పట్నంలో ఉండేటటువంటి ఒక వ్యాపారి ఏం చేశాడు, వీడు ఇల్లు అమ్ముకోవటానికి, నువ్వు ఇల్లుల్లో తిరిగి ఈ పాలు పెరుగు వెన్న అమ్ముకోక్కర్లేదయ్యా, నువ్వు మొత్తం నాకే ఇవ్వు, నేను తీసుకుంటాను, నీకు కావలసినటువంటి సరుకులు నేను ఇస్తాను. ఏమిటి, మా కందిపప్పు, బియ్యం, చింతపండు, ఉప్పు అవన్నీ నేను ఇస్తాను, నువ్వు నాకు నీ పాలు పెరుగు వెన్న నెయ్యి ఇవి నాకు ఇచ్చేసేయి అని అంటాడు. సరే, ఇద్దరు అట్లా కొన్నాళ్ళు గడిచింది. ఇద్దరు వీడి వస్తువులు వాడికి, వాడి వస్తువులు వీడికి ఇవ్వటం జరిగింది. అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైంది, ఈ పట్నంలో ఉన్న వ్యాపారికి ఒక అనుమానం వచ్చింది. వీడు నాకు సరిగ్గా ఇస్తున్నాడా లేదా, వెన్న నాకు
కల్తీ లేకుండా ఇస్తున్నాడా లేదా?
వెన్న నాకు సరి అయిన పరిమాణంలో ఇస్తున్నాడా లేదా, కిలో అంటే కిలో ఇస్తున్నాడా, కిలో కంటే తక్కువ ఇస్తున్నాడా అని వాడికి ఒక అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఏం చేశాడు, దాన్ని త్రాసులో పెట్టి జోకి చూశాడు. అందులో అది 1000 గ్రాములు ఉండాల్సిందే 900 గ్రాములే ఉంది. 900 గ్రాములే అనేటప్పటికి పట్టణం వ్యాపారికి విపరీతమైన కోపం వచ్చింది. అబ్బా, ఈ పల్లెటూరు వాడు ఇంత నన్ను మోసం చేస్తాడు, ఎంత దొంగ వెధవ వీడు అని చెప్పేసి మర్నాడు ధనాధన వెళ్తాడు ఈ పల్లెటూరుకి వెళ్ళి, నువ్వు నాకు ఇన్ని రోజుల నుంచి నువ్వు 900 గ్రాములే ఇస్తున్నావు, 1000 గ్రాములు ఇవ్వటానికని, నీకు నేను డబ్బులు ఇవ్వను, నువ్వు చాలా దుర్మార్గుడే అది ఇదని తిడతాడు. వీడు ఆశ్చర్యపోతాడు, నేనేమి తప్పు చేయలేదే, ఎందుకు వీడు నన్ను తిడుతున్నాడు అని జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత వీడికి తడుతుంది ఏంటంటే, అసలు వీడు అంత నెయ్యి ఎట్లా ఇస్తున్నాడంటే, ఈ వ్యాపారి కిలో శనగపిండి వీడి దగ్గర పాపం జోకటానికి ఒక బాటు అంటే దాన్ని ఏమంటారు, బాటనే అంటారా మీరు, ఆ కిలో లెక్కన ఉండేటటువంటి త్రాసులో పెట్టాల్సినటువంటి రాయి వీడి దగ్గర లేదు. అందుకని వీడేం చేసేవాడు, ఆ వ్యాపారి ఇచ్చే కిలో శనగపిండి ఒక పక్క పెట్టి వీడి నెయ్యి ఒక పక్క పెట్టి రెండు జోకిచ్చేవాడు. జోకిచ్చి సమానంగా ఉన్నది ఇచ్చేసేవాడు.
అంటే 900 గ్రాములు ఇచ్చింది వ్యాపారి
అయ్యా సో ఇప్పుడు దీన్ని బట్టి అర్థమైంది ఏమిటి? అయ్యా నా తప్పేమీ లేదయ్యా, నేను అత్యంత పేదవాడిని, నా దగ్గర ఒక కిలోకి సమానంగా ఉండేటటువంటి వస్తువు ఏది ఉండదు కాబట్టి, ఏవో పాలు పెరుగు అమ్ముకునేవాడిని, ఆ పరిమాణం నా దగ్గర లేదు కాబట్టి, నువ్వు పెద్ద చదువుకున్నవాడివి, విద్యావంతుడివి, గొప్పవాడివి, పట్టణంలో ఉండి పెద్ద వ్యాపారం చేసేవాడు కాబట్టి నువ్విచ్చే సరుకు కిలో సరుకు ఏదైతే ఉందో ఆ సరుకును ఒకవైపు పెట్టుకుని దానితో సమానంగా, ఏమంటే కొద్దిగా ఎక్కువే ఇస్తున్నా, సమానంగా కావాలంటే నువ్వు తీసుకుని చూడు, సమానంగా నేను నీకు ఇస్తున్నాను అంటున్నాను.
కొలమానం లేదు.
అప్పుడు ఆ వ్యాపారికి అర్థమైంది ఏంటంటే తను చేసిన మోసం తననే వచ్చి కొట్టింది. సో కర్మ, దీన్ని కర్మ సిద్ధాంతం అంటానమాట. మనం ఏమనుకుంటున్నాము, ఒక తప్పు చేసి ఇంకొకటికి ద్రోహం చేస్తున్నాం అని అనుకుంటున్నాం, కానీ అది ఒక రోజు వచ్చి మనని కొట్టి తీరుతుందనమాట. సో ఇప్పుడు వ్యాపారికి నష్టం ఎవరి వల్ల జరిగింది? ఈ పట్టణంలో ఉండే వ్యాపారికి తను చేసినటువంటి దుర్మార్గం వల్ల వాడికి జరిగింది, కానీ వీడు చేసినటువంటి దుర్మార్గం కాదు. సో అట్లాగే అంటే కర్మ చేసేటప్పుడు విచక్షణాపూరితంగా చేయాలి. మనం న్యాయం చేస్తున్నామా, తప్పు చేస్తున్నామా, కరెక్ట్ చేస్తున్నామా అని చేయకపోతే కనుక మనకి ధనాశ నుంచి కామం కొద్దీ కనుక పనులు చేసినప్పుడు ఇట్లా మనం చేసిన తప్పే మనని వచ్చి, ఇప్పుడు నిన్ననే ఏదో ఒక ఎమ్మెల్యే కొడుకు కోడలు ఇద్దరు కూడా అవుట్. సో ఇటువంటివన్నీ కూడా ఒక సమయంలో మనని కొడతాయి. అప్పుడే వెంటనే కొడతాయని అనుకోకండి, దానికి ఒక సమయం రావాలి. సరి అయిన సమయం వచ్చినప్పుడే. ఇప్పుడు చూడండి, తల్లి తండ్రి కలుస్తారండి, కలిసిన తర్వాత వెంటనే పిల్లాడు బయటకు వస్తాడా? పిల్లాడు అని కానీ పిల్లగాని బయటికి రారు కదా. ఎప్పుడు బయటకు వస్తాడు? 9 నెలలు లేకపోతే 10 నెలలు ఆగిన తర్వాత బయటకు వస్తాడు కదా. కలిసింది ఎప్పుడు యాక్చువల్గా తల్లి తండ్రి ఎప్పుడో 9 నెలలు. సో అట్లాగే ఈ కర్మ కూడా మనం వీడు తప్పులు చేస్తున్నాడు, చాలామంది ఈ ప్రశ్నలు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఈ తప్పులు చేస్తున్నాడు కదా వీడు, వాడేమో సంతోషంగా ఉన్నాడు, నేను మంచి మార్గంలో ఉన్నవాడిని, నాకేమో అన్ని కష్టాలు వస్తున్నాయి అంటారు. కాదు, అది వాడికి సమయం రావాలి. ఆ సమయం వచ్చినప్పుడు వాడిని జైల్లో పెట్టడము, అరెస్ట్ చేయటము. ఇప్పుడు అదేదో ఒక పెద్ద మన సినిమా యాక్టర్, పెద్ద సినిమా యాక్టర్ భర్త రకరకాలైనటువంటి ర్యాకెట్స్లో ఇన్వాల్వ్ అయినట్టుగా, అశ్లీల చిత్రాలు చేస్తున్న దాంట్లో ఇరుక్కున్నట్టుగా, ఇప్పుడు ఇన్నాళ్ళు వాడు ఒక పెద్ద మనిషిలాగా చలామణయ్యాడు,
అశ్లీల చిత్రాలు, అశ్లీల చిత్రాలు సంఘాలు
ఇప్పుడు అరెస్ట్ చేశారు. అంటే సమయం రావాలి. ఆ సమయం వచ్చినప్పుడు వాడికి తప్పకుండా అది వచ్చి తగులుతుందన్నమాట. సో ఇక్కడ ఇదొకటి పూర్తి చేసి, భక్తి, దయా, జ్ఞానం, ప్రేమ వీటిని జనింపజేసేది విద్య. సో మన కర్మ ఈ మూడిటికి దోహద చేస్తోందా? మనం చేసేటటువంటి కర్మ భక్తి, జ్ఞానము, ప్రేమ, దయ వీటిని పెంపొందిస్తోందా, తగ్గిస్తోందా? లేకపోతే మనం చేసే కర్మ ధనాశ, కామము, మోహము పెంపొందింపజేస్తున్నాయి అని కర్మ గురించినటువంటి విచక్షణ మనం తెలుసుకోవాలి. తెలుసుకుని భక్తి, జ్ఞానం, ప్రేమ వీటి కర్మగా మారకుండా చూసుకోవాలి.
అది కర్మగా మారకుండా చూసుకో.
వీటిని జనింపజేసేదే విద్య. ఇది భగవన్ మార్గంలో విద్య మనని భగవన్ మార్గంలోకి తీసుకెళ్తుంది అంటూ పెద్ద యోగులు విపులీకరిస్తున్నారు.
చేసే కర్మ మనకి కర్మగా మారకుండా చూసుకో.